దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మికిలి ప్రియమైన వారలారా, దేవుని సన్నిధానములో ఈ రాత్రికాల సమయంలో కొద్ది మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మహోన్నతమైన కృపాభాగ్యాన్ని బట్టి మానక అనుదినం మీలో ప్రతి వారు కూడుకుంటున్నారు, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలో మరి ఈరోజు కొద్ది మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏ విధం చేతనైనా దేవుని వాక్యం మనకు చెప్పే మాట సమయమును పోనివ్వక దానిని సద్వినియోగం చేసుకోవాలి. సమయమందును అసమయమందును ప్రభువును మనం స్తుతించి ఘనపరిచేవారిగా ఉండాలి. అంతేకాకుండా దినములు చెడ్డవని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. దేవుని పిల్లలమైన మనం ఈ చివరి దినాలలో, ఈ భయంకరమైన విపత్తులు జరుగుతున్న ఈ దినాలలో సంభవించుచున్న సంభవాలన్నీ కూడా ఆయన రాకడను గుర్తు చేస్తున్నాయి. ఆయన రాకడ బహు సమీపముగా ఉన్నదని మనం గుర్తెరగటానికి ఇవన్నీ కూడా మన కన్నుల ముందు జరుగుతున్నాయి. పరిశుద్ధ గ్రంథంలో ఓ వ్యక్తి మరొక వ్యక్తిని ప్రేమించినప్పుడు, నిన్నటి దినాన దాదాపుగా అనేక మంది హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పి దాదాపుగా సోషల్ మీడియాలో పోస్టులు చేసుకున్న వాళ్ళని మనం చూచుంటాం. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని అంటే ఈ లోక స్నేహం ఏదైనా మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు అంటే ఆ స్నేహం బాగానే ఉంటుంది. ఒకవేళ పెట్టి పెట్టి నీ పరిస్థితి బాగుండకపోతే నీ ముఖం చూడటానికి కూడా ఇష్టపడని పరిస్థితులు వస్తూ ఉంటాయి. దాదాపు అవి పైకి చెప్పరు కానీ ప్రతి వాళ్ళ జీవితాలలో ఇలాంటి అనుభవాలు అనుభవించిన పరిస్థితులు అందరికీ తెలిసినవే. అయితే ఈ లోకంలో ప్రేమలన్నీ తరిగిపోతాయి, చెరిగిపోతాయి, మారిపోతాయి, కొన్నిసార్లు మాయమై కూడా పోతాయి. కానీ దేవుని ప్రేమ ఎల్లవేళలా ఒకే రీతిగా ఉంటుంది. అందుకనే ఓ భక్తుడు పాట పాడుతూ అంటాడు, ఈ లోక ప్రేమలన్నీ గుర్తు చేస్తాడు. భార్యాభర్తల ప్రేమ వికసించిన ప్రేమ పుష్పం అని, ఒక టైం వస్తే అది వాడిపోయి రాలిపోతుందని, కన్నబిడ్డల ప్రేమ నీడ వంటిదని, కరిగిపోద్ది జరిగిపోద్దని, అట్లాగనే బంధుమిత్రుల ప్రేమ వెలుగుచున్న ప్రేమ దీపం అని, ఆ నూనె ఉన్నంతసేపు నీకు ఐశ్వర్యం ఉండి నువ్వు పెట్టినంతసేపు ఓ నువ్వే గొప్పోడివి, నువ్వు తప్ప ఇంకేం లేదంటారు. ఎప్పుడైతే మానేస్తావో ఇంకొకళ్ళు గొప్పోళ్ళు అయిపోతారు. ఇది లోకం తీరు, ఇది లోకంలో ఉన్న పరిస్థితులు. దైవ జనాంగమా, దేవుడు ప్రేమించితే ఆయన మన యొద్ద నుంచి ఏమీ ఆశించక ఆ ప్రేమను నిరంతరం అలాగున స్థిరపరుస్తాడు. బైబిల్ గ్రంథంలో నిజ స్నేహానికి గుర్తుగా ఓ భక్తుని జీవితం మన జ్ఞాపకానికి తీసుకురాబడుతూ ఉంటుంది. మనందరికీ తెలిసిన ఆయన సమూయేలు గ్రంథం మొదటి గ్రంథము 18వ అధ్యాయము, మొదటి గ్రంథం 18వ అధ్యాయము మొదటి వచనం.
దావీదు సౌలుతో మాటలాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయం దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతని ప్రేమించెను. చూచారా, ఎవరంట ప్రేమించింది? లాభం వచ్చేవాళ్ళని ప్రేమించలేదంట, లాభం చేకూర్చేవారిని ప్రేమించలేదంట. ఓ రాజు కుమారుడు యోనాతాను అని ఆయన సౌలు రాజు కుమారుడు. సౌలు రాజు కుమారుడు దావీదును ప్రేమించాడు. దావీదు గొర్రెలు కాసుకునేవాడు, మందకాపరి, పెంట కుప్పల మీద ఉన్న పరిస్థితి. కానీ దేవుడు అతని పక్షాన ఉన్నాడని ఎరిగి అతనిని ప్రేమించడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా ఆ ప్రేమ ఓ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 2 నెలల్లో ఉండి మారిపోయి మాయమైంది కాదట. ఆ హృదయం కలిసిపోయింది. సహజంగా కొద్దివాని హృదయం గొప్ప స్థితిలో ఉన్న వారితో కలిసిపోతూ ఉంటుంది, అది గొప్ప కాదు. ఓ అత్యున్నతమైన స్థితిలో ఉన్న యోనాతాను హృదయం అండి, ఎక్కడో మందగాసుకునే మందకాపరి అయి ఉన్న దావీదు హృదయముతో కలిసిపోయింది. 2000 సంవత్సరాల క్రితం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో దేనికి పనికిరాని పాపములో, శాపములో, భయంకరమైన ఇబ్బందులలో ఉన్న నిన్ను నన్ను అనేకులు తృణీకరించుచున్నప్పుడు ఆయన ప్రేమించిన దేవుడండి, తన ప్రాణాన్ని పణంగా పెట్టిన దేవుడండి. ఆయన నేను నిన్ను ప్రేమించిన దానికి నువ్వేమిస్తావని వెలాడగక, తిరిగి మన యొద్ద నుంచి ఏమీ ఆశించక ఆయన తన ప్రేమను మన పట్ల వెల్లడిపరిచిన దేవుడు. యోనాతాను దావీదుల ప్రేమ, అలాగనే యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్న పాపులమైన మన పట్ల దేవుడు చూపిన ప్రేమ. అయితే వాక్యంలో మనం చూస్తూ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఇందులో ఓ మాట గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ యోనాతాను చేస్తున్న పని ఏంటనంటే, దావీదును ప్రేమించాడు కనుకనే హృదయాలు కలిసిపోయాయి. లోకంలో చాలామంది నేను నిన్ను ప్రేమిస్తున్నానండి, అందరికంటే ఎక్కువగా నీవంటే అభిమానం, నీవంటే గౌరవం, నీవంటే ప్రేమ అని అంటాం. కానీ హృదయాలు మాత్రం అల్లంత దూరం ఉంటాయి. అందుకని యేసయ్య అంటారు, ఇదిగో మీరు పైకి నన్ను ఆరాధిస్తూ ప్రేమిస్తున్నామని చెప్తున్నారు, కానీ మీ హృదయాలు మాత్రం నాకు దూరముగా ఉన్నాయి అని అంటాడు. అయితే ఇక్కడ దావీదు హృదయముతో యోనాతాను హృదయం కలిసిపోయింది. ఓ తక్కువ వానితో, ఓ ఎన్నిక లేని వానిగా పెంట కుప్పల మీద ఉండే దావీదుతో రాకుమారుని యొక్క హృదయం కలిసిపోవటం అది నిజమైన ప్రేమండి. యేసయ్య మనల్ని అలాగును ప్రేమించాడు. ఆ తర్వాత నేను చెప్పదలంచిన మాట ఈ రాత్రి ఒక్క మాట మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ఆ 18వ అధ్యాయము 4వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే అందులో ఒక చక్కని మాట అంటున్నాడు. ప్రేమించిన ఆయన మాటలతో సరిపెట్టట్లేదట. వెంటనే ఏం చేశాడో తెలుసా? చూడండి, ఆ దినమున 2వ వచనంలో అంటాడు, ఆ దినమున అతని తండ్రి ఇంటికి తిరిగి అతనిని వెళ్ళనీయక సౌలు అతనిని చేర్చుకొనెను. 3వ వచనంలో దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని దావీదును ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. చూసారా, నువ్వు ప్రేమించితే ఒక నిబంధన, ఓ ప్రమాణం, ఓ తీర్మానం ఉండాలి. ఆ తీర్మానం, ఆ ప్రమాణం, నిబంధన యోనాతాను చచ్చే వరకు పోలేదు. యోనాతాను చనిపోయిన దావీదు ఆ రుణం తీర్చుకోవటానికి తన కుమారుని పట్ల, మెఫీబోషెతు పట్ల దావీదు భక్తుడు చూపించాడు. అదేండి నిబంధన అంటే? నిబంధన అంటే నెలల్లో మారిపోయేదో, సంవత్సరాల్లో తరిగిపోయేదో కాదు. అయితే 4వ వచనంలో ఒక మాట అంటున్నాడు, మరియు యోనాతాను తన దుప్పటిని, తన కత్తిని, తన విల్లును, నడికట్టును తీసి దావీదునకు ఇచ్చెను. చూసారా, ప్రేమలో, స్నేహంలో ప్రేమ ఉన్నది, స్నేహంలో ఒక నిబంధన ఉన్నది, స్నేహంలో తనకు కలిగినవి దావీదునికి ఇవ్వటం, త్యాగం ఉన్నది. ఆ సాక్రిఫైసింగ్ అనేది ఉండాలి. యేసయ్య మనలను ప్రేమించాడు. తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు. తన కుమారుణ్ణి, ఒకగానొక కుమారుణ్ణి మన కోసం త్యాగం చేశాడు. మరి మనం దేవుని కోసం ఏం త్యాగం చేయగలుగుతున్నాం? దేవుని పని కోసం మనం ఏం త్యాగం చేయగలుగుతున్నాం? రుచి ఎరిగిన దావీదు భక్తుడు అంటున్నాడు దినవృత్తాంతముల మొదటి గ్రంథంలో 29వ అధ్యాయములో 3వ వచనంలో అంటాడు, ఎక్కడో పెంట కుప్పలలో ఉన్న నన్ను, మందలు కాసుకునే మందకాపరిగా ఉన్న నన్ను నా దేవుడు తీసుకొచ్చి మహారాజుగా చేసి అంతఃపురములో ఉంచాడు. నాకు ఈ స్థితినిచ్చిన దేవుడేమో పొలములో గుడ్డతో చేయబడిన గుడారములో ఉన్నాడు. కాబట్టి నా దేవునికి నేను ఒక మందిరం కట్టాలి, ఒక మందిరం కట్టాలి. ఏం కడతావు, ఎట్లాగును కడతావు అన్నానంటే, నా సొంతమై ఉన్న బంగారములో నుండి ఇన్ని మణుగులు, వెండిలో నుండి ఇన్ని మణుగులు నేను ఇస్తున్నాను, మీరేమిస్తారు? అదండి దేవునితో స్నేహం చేసిన దావీదు భక్తుని కొన్న సమర్పణ, తన కష్టార్జితం, తన సొంతం దేవుని పనికి, దేవుని మందిరానికి ఇవ్వటానికి తీర్మానించుకున్నాడు. మరి రాత్రి మన జీవితంలో నిజంగా దేవునితో మనం సహవాసం చేసేవారమైతే, మనమే చెప్తాం, మీరే చెప్తారు, ఆయనతో సహవాసము చేసిన ఎడల సమాధానం కలుగును. ఎక్కడ చేస్తున్నావు సహవాసం? సహవాసం చేస్తే, దేవునితో సహవాసం చేస్తే, ఆ దేవునితో సహవాసం చేసేవాళ్ళు దేవునిని ప్రేమిస్తారు. దేవునితో సహవాసం చేసేవాళ్ళు దేవునితో నిబంధన చేసుకుంటారు. దేవునితో సహవాసం చేసేవాళ్ళు అదిగో దేవుని కొరకు కొన్నిటిని త్యాగము చేస్తారు. ఆది అపోస్తులు ప్రాణాలను పణంగా త్యాగం చేశారు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో యేసయ్య ద్వారా ఉపకారం మేలు పొందుకున్న వాళ్ళు, 7 దయ్యాలు పోగొట్టుకున్న మగ్దలేనే ఊరికి చెందిన మరియా, సుసన్న, ఇంకొంతమంది అట తమకు కలిగిన ఆస్తి చేత పరిచర్యకు ఉపచారము చేశారు. గనురాలైన షూనేమీరాలు ఎలీషా భక్తుని చూచి తన పెనిమిటితో చెప్తుందట, మన ఇంటికి వచ్చుచూ పోవుచున్నవాడు భక్తి కలిగిన దైవజనుడని నేను ఎరుగుదును. నువ్వేం చేస్తున్నావు? మనం ఏం చేస్తున్నాం? ఓ వ్యక్తిని గురించి దేవుని దగ్గరికి నడిపించేవారిగా ఉన్నామా? నడిచే వాళ్ళని పక్కకు తప్పించే వాళ్ళుగా ఉంటున్నామా? మనం సహవాసం చేస్తున్నామని చెప్తున్నాం, ఆయనతో స్నేహం చేస్తున్నామని చెప్తున్నాం, కానీ ఆ సహవాసంలో ఒక త్యాగశీలత అనేది కనపడాలి. ప్రియులారా, దావీదు భక్తునికి యోనాతాను ఆయనను ప్రేమించాడు గనక ఆయనను స్నేహితునిగా, ప్రాణ స్నేహితునిగా ఆయన భావించి తీర్మానించుకున్నాడు గనుక ఆయనకేమిచ్చాడో తెలుసండి? మొదటిది దుప్పటి ఇచ్చాడు, రెండవది యోనాతాను కత్తినిచ్చాడు, మూడవది యోనాతాను దగ్గర ఉండే విల్లును బాణమును ఆయనకిచ్చాడు, నాలుగవది నడికట్టును కూడా ఇచ్చాడంట. మరి ఈ రోజున ఈ నాలుగింటిని మనం ఏ విధంగా జ్ఞాపకం చేసుకోవాలి? దుప్పటి దేనికి గుర్తు? దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే రాసుల మొదటి గ్రంథంలో 19వ అధ్యాయంలో 19, 20 వచనాలలో చూస్తే దైవజనుడై ఉన్న ఏలియా ఆ 18వ అధ్యాయం చివరిలో బదరీ వృక్షం క్రిందకి వెళ్ళటం, ఎడారిలో ఒంటరిగా కూర్చున్నాడు. అయ్యా ఏంటి ఇక్కడ కూర్చున్నావన్నానంటే, అయ్యా నీ కొరకు నేను ఒక్కడనే రోషం కలిగి మిగిలాను, యెజెబెలు సవాలు దెబ్బకి ఇక్కడికి వచ్చానని చెప్పకుండా నేను ఒక్కడనే మిగిలాను, నేను ఒక్కడనే మిగిలాను. అప్పుడప్పుడు మనకు కూడా ఎట్లాగనే ఉంటుంది, నేను లేకపోతే సంఘం లేదు, నేను లేకపోతే పాటలు లేవు, నేను లేకపోతే బోధ లేదు, నేను లేకపోతే పెట్టేవాళ్ళు లేరు, పోషించేవాళ్ళు లేరు. ఏం మాటలు ఈ మాటలు? అక్కడ కూడా ఏలియా భక్తులు అదే అన్నాడంట, ఏలియా ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నానంటే భయంతో వచ్చానయ్యానంటే బాగుండేది, నేను ఒక్కడినే రోషము కలిగిన వాడనయ్యి ఇక్కడికి వచ్చి తల దాచుకున్నా. వెంటనే దేవుడు అంటున్నాడంట, సరేలే వచ్చినోడు వచ్చావు, కడుపు నిండా తిని నువ్వేం చేస్తావని అంటే త్వరగా వెళ్ళి ఓ వ్యక్తిని నేను నీకు చూపిస్తా, అతనిని నీవు అభిషేకించు, నీ తదనంతరం సేవ చేయటానికి అతనిని నీవు పిలువు అని అంటున్నాడంట. ఆ 19వ అధ్యాయం రాసుల మొదటి గ్రంథంలో 19, 20 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ చక్కని మాట మనం గుర్తు చేస్తాం.
అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి,
అతడు తన ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి, నేను పోయి
నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని
నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడుగగా, పోయిరమ్ము,
తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతన్ని సెలవడగగా, అతడు పోయిరమ్ము, నా వలన నీకు
నా వలన నీకు బందిఖానా ఏమీ లేదు. నిర్బంధం అనంటే బంధం లేకపోవటం, బంధించకపోవటం. నా వలన నీకు నిర్బంధమేమీ లేదని చెప్పాడంట.
అందుకు అతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసం
అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి, అమ్మ 19 ఏలియా అచ్చట నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి
తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను.
12
ఏలియా అతన్ని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా, తన దుప్పటి అతని మీద వేయగా.
దుప్పటి అతని మీద వేయగా.
ఇప్పుడేం చేస్తున్నాడు? అయ్యా నువ్వు పిలుస్తున్నావు కదా, దుప్పటి వేసావు కదా, నాకు అర్థమైందయ్యా, అయితే నాకొక్క చిన్న సవరణ అయ్యా, నా తల్లిదండ్రులను ఒక్కసారి కనిపించి ముద్దు పెట్టుకొని వస్తాను, నువ్వేమన్నా సెలవిస్తావా అన్ననంటే అంటాడంట, నా వలన నీకు నిర్బంధమేమీ లేదు, వెళ్ళి రమ్ము అని చెప్పగానే అతడు ముద్దు పెట్టుకొని మరలా తిరిగి వచ్చి ఈ ఎడ్లను అరకను తీసి అక్కడే వధించాడంట. ఉంటే మళ్ళీ సేవల కష్టాలు వస్తే మళ్ళీ అక్కడికి రావాల్సి వచ్చిందని. ఒక సమర్పణ, ఒక త్యాగం. ఈ రాత్రికాల సమయంలో మనం ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇంకొక చోట నీ కచ్చిపులేస్తూ ఉంటాం, ముందే రిజర్వ్డ్. కానీ అక్కడేమీ లేదు, అక్కడేమీ అదండి త్యాగం, అదండి సమర్పణ, అదండి సమర్పణ. ఎంత గొప్ప సమర్పణ అండి. ఆ దుప్పటి దేనికి గుర్తు అనంటే పిలుపుకు గుర్తు. దేవుని దగ్గరికి రావటానికి సేవకుడు పిలిచే పిలుపుకు గుర్తు, దేవుని పిలుపుకు గుర్తు. ఈ రాత్రి మరి దేవుడు నిన్ను కూడా పిలుస్తున్నాడు. రాకడ సూచనలు జరుగుతున్నాయి, రాకడ గుర్తులన్నీ నెరవేరుతున్నాయి. ఇవన్నీ చూసి నువ్వే చెబుతున్నావు దారిన పోయే వాళ్ళకి అంతం దగ్గరకు వస్తుందండి. ఏంటండి వానాకాలంలో ఎండలు, ఏంటండి ఎండాకాలంలో తుఫాన్లు అని నువ్వే చెబుతున్నావుగా. అంతం దగ్గరకు వచ్చింది అంటున్నావుగా, రాకడ సమీపంగా ఉందంటున్నావుగా, అన్నిటి అంతం బహు దగ్గరకు ఉందంటున్నావుగా. అంటే ఇవన్నీ తెలుసుకొని నువ్వేం చేయాలనంటే దేవుని దగ్గరికి రావాలి. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఇంకెంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? ఇంకెంతకాలం దేవునికి ఎడంగా ఉంటాం? ఇంకెంతకాలం దేవుని సన్నిధికి ఎడమయ్యి దేవుడిచ్చే రక్షణ భాగ్యాన్ని పొందుకోకుండా దూరం అవుతాం? యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా, లోనికి రమ్ము, బయట నిలవనేలా. ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, నేడే రక్షణ దినమని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం దేవుని పిలుపుకు లోబడాలి. ఇంకా దుప్పటి దేనికి గుర్తు అనంటే రాసులు రెండవ గ్రంథంలోనండి, రెండవ అధ్యాయములో, రెండవ రాసుల గ్రంథము రెండవ అధ్యాయము 13, 14 వచనాలు చదువుకుంటే, ఏలియా భక్తుని చేతుల మీద ఎలీషా భక్తుడు నీళ్లు పోస్తూ వచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటన్నానంటే పరిచర్య చేశాడు, పరిచర్య చేశాడు. ఇప్పుడు అంతా పల్లకి ఎక్కేవాళ్ళు అయితే పల్లకి మోసేవాళ్ళు ఉండాలి కదండి. ఎవరు చూసిన చేతుల మీద నీళ్లు పోయిట్లా, ఈయనే ముందు నీళ్ళల్లో చేతులు పెడుతున్నారు. అదేమన్నానంటే పరిచర్య అని అంటున్నారు. ఏమండి, పరిచర్యలో కాస్త దేవుని దగ్గర నేర్చుకోవాలి. పౌలు భక్తుడు గమనీయులు పాదాల దగ్గర నేర్చుకున్నాడు ధర్మశాస్త్రాన్ని. గమనీయులు పాదాల దగ్గర నేర్చుకున్నాడు. మన పరిస్థితులు ఎట్లాగనే ఉంటున్నాయి. దేవుని వాక్యంలో మనం చూస్తే ఎలీషా ఏలియా భక్తుని చేతుల మీద నీళ్లు పోయిచూ వచ్చిన, అంటే పరిచర్య చేస్తున్నాడు, కనిపెట్టుకొని ఉంటున్నాడు. దేవుని పని చేస్తా, ప్రసంగం చేస్తా, దగ్గి దగ్గి బాధపడి చెబుతూ ఉంటే అడిగేదాకా మంచినీళ్ళు ఏమన్నాడు చేతుల మీద నీళ్లు పోసేవాడు కాదాడు. చచ్చిన తర్వాత గొంతులో నీళ్లు పోసేవాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, అర్థమైందే? పరిచర్య అని అంటే అర్థం ఏంటన్నానంటే కనిపెట్టుకోవాలి, దేవుని పనికి సహకరించే వారిగా ఉండాలి. అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎలీషా భక్తుడు దైవజనుడై ఉన్న ఏలియా చేతుల మీద నీళ్లు పోస్తూ వచ్చాడు. ఆయన అంటున్నాడంట, అయ్యా మరి దేవుడు నన్ను పిలుస్తున్నాడు, ఇక్కడ నుంచి ఇంకో చోటికి రమ్మంటున్నాడు, నన్ను తీసేసుకుంటాడని అర్థం అవుతుందన్నమాట. అయ్యా నేను నీకేమన్నా చెయ్యాలే, ఏం కావాలో కోరుకోనానంటే నాకు ఏమీ వద్దు, కానీ నీ మీద ఉన్న దేవుని అభిషేకం రెండంతలు, దేవుని ఆత్మ నా మీదికి రెండు పాళ్ళు వచ్చేటట్లుగా చెయ్యన్నాడంటే. ఎక్కడంటాడు? 9వ వచనంలో చూడండి, 2వ అధ్యాయము, రాసుల 2వ గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం.
వారు దాటిపోయిన తరువాత
వారు దాటిపోయిన తరువాత చూచి
ఏలియా ఎలీషాను చూసి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకోరుదునో దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా నీ కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకు వచ్చినట్లు దయచేయమనెను.
తీయబడక మునుపు నేను నీ కొరకు ఏమి చేయుదునో దానిని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చున్నట్లు.
రెండు పాళ్ళు నా దయచేయమని.
అప్పుడు అంటాడంట దైవజనుడు ఏలియా గారు, ఇది చాలా కష్టమయ్యా, నా చేతనయ్యేది నువ్వు అడగలేదు, నా వల్ల కానిది ఇది అని అంటాడంట. సరే, ఈయన ఎంత కష్టపడి పరిచర్య చేసింది దేనికోసం అనంటే ఇల్లు కోసం, వాకిళ్ళు కోసం, అపార్ట్మెంట్ల కోసం, పొలం కోసం, స్థలం కోసం, బ్యాంకు బ్యాలెన్స్ల కోసం కాదు ఆయన చేసింది. దేనికోసం చేశాడనంటే నీ మీద ఉన్న ఆత్మలో రెండంతల అభిషేకం నా మీదికి కావాలి. చివరికి భక్తుడు ఏలియా గారు అంటున్నారంట, నువ్వు అడిగేది చాలా కష్టతరంగా ఉందయ్యా అన్నాడు. వాళ్ళిద్దరూ విడిచిపెట్టకుండా ఏలియా వెంట ఎలీషా అంటి పెట్టుకొని నడుస్తుంటే అగ్నిరథాలు అగ్ని గుర్రాలు రావటం, ఇద్దరు ఎడమ అవటం, ఏలియా భక్తుడు ఎత్తబట్టం జరిగిపోయింది. నది దాటి అవతలికి వెళ్ళిన తర్వాత జరిగింది. ఇక ఇప్పుడు ఈయనకి ఆ సుడిగాలిలో దుమ్ము పడగానే కళ్ళు మూసి కళ్ళు నలుపుకొని తెరిసే లోపు ఏలియా భక్తుడు ప్రక్కన లేడు. ఇక ఎనలేని కోపం, బాధ, వేదన. 12 అరకలతో వ్యవసాయం చేసుకునే రైతుని నేను ఎంత గొప్ప ఆసామిని, భూస్వామిని అన్నీ వదిలిపెట్టి వస్తే నేను అడిగింది ఇవ్వలేకపోయాడే అని చెప్పి వేదనలో బాధలో ఉన్నాడు. ఆ తర్వాత ఆకాశము నుండి దుప్పటి వచ్చి ఆయన మీద పడెను. అందులో అంటాడు 13వ వచనంలో, మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకొని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి, ఇందాక ఆయన ఉన్నాడు కాబట్టి నదిలో దారి దొరికింది, ఇప్పుడు దారి చూపించేవాడు మాయమైపోయాడు, నా గతి ఏంటి, అటు ఇటు కాకుండా అయిపోయానని చెప్పి ఏం చేశాడు తెలుసా? ఇక ఆ నది దగ్గరకు వచ్చి దుప్పట మడతపెట్టి ఏలియా దేవుడు ఎక్కడా అని కొట్టాడంట. అంతే, నది రెండు పాయలుగా అయిపోయింది, దారి దొరికింది. అంటే ఆ దుప్పటి దేవుని బలానికి, దేవుని అభిషేకానికి గుర్తు. ఒకటి, దేవుని పిలుపుకు మనం లోబడాలి. దేవుని దగ్గరికి రాని వాళ్ళు రావాలి. వచ్చిన వాళ్ళు అహాన్ని గర్వాన్ని విడిచిపెట్టి దేవుని పిలుపుకి, దేవుని చిత్తానికి విధేయులు కావాలి. రెండవది, దేవుని అభిషేకం పొందుకోవాలి. దుప్పటి ఇంకా దేనికి గుర్తున్నానంటే, ఇక మీకు రెఫరెన్సులు చెబితే చాలా సమయం అయింది. అపోస్తలుల కార్యముల గ్రంథంలో 10వ అధ్యాయంలో 10, 11 వచనాలలో జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఒక ఇంట్లో కూర్చున్నాడు. పేతురు భక్తునికి ఆకలి అవుతుంది. ఏదో ఇంట్లో వాళ్ళకి చేసే వంట అయితే తొందరగా అయిద్ది, చుట్టాలు వచ్చినప్పుడు చేసే వంట అయితే టిఫిన్ టయానికి టిఫిన్ అవ్వదు, లంచ్ టయానికి టిఫిన్ అయితే డిన్నర్ టయానికి లంచ్ ప్రిపేర్ చేస్తారు, అట్టాగుంటుంది కదండి. ఈయనకు కూడా ఆకలి ఎక్కువ అయిపోయిందంట. వాక్యంలో అంటాడు, పేతురు భక్తుడు మిక్కిలి ఆకలి చేత మిద్దె మీదకి ఎక్కి ఇక ప్రార్థన చేస్తున్నాడు. ఆకలితో కూడా ప్రార్థన చేస్తామన్నమాట అప్పుడప్పుడు మనం. చాలా విచిత్రంగా ఉంటుంది బైబిల్. అందుకే మీకు ఎప్పుడు చెబుతా, న్యూస్ పేపర్ లాగానో లేకపోతే ఏదో వారపత్రిక లాగానో నవల లాగానో చదవకూడదు బైబిల్. బైబిలు దేవుడు మనతో మాట్లాడే ఒక మంచి స్వరం అని చెప్పి జాగ్రత్తగా చదివితే దేవుడు మనల్ని పలకరిస్తూ ఉంటాడు. పేతురు భక్తుడట ఆ మిద్ది మీదకి ఎక్కి ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే దర్శనం ఒకటి వచ్చింది. దర్శనం ఒకటి వచ్చింది. ఆ దర్శనంలో అంట 4 చెంగులు చాపబడి పట్టబడి ఆకాశము నుండి ఆయన ఎదుటికి ఒకటి వచ్చేసింది. ఏంటది? దుప్పటి. ఆ దుప్పటిలో ఏమున్నాయనంటే పవిత్రమైన జంతువులు ఉన్నాయి, అపవిత్రమైనవి ఉన్నాయి, తినగలిగినవి ఉన్నాయి, పాత నిబంధనలో తినవద్దని చెప్పినవి కూడా ఉన్నాయి. ఏంటో అర్థం కావట్లా. ఈలోగా కింద నుంచి కేకేస్తున్నారంట, అయ్యగారు అయ్యగారు మీకోసం ఎవరో వచ్చారు అయ్యగారు అని అనగానే ఈలోగా దర్శనం అయిపోయింది. కిందకు వచ్చి చూస్తే చర్మకారుడయ్యున్న సీమోను ఇంటికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలంట ఆయన? కొర్నేలి దగ్గరికి కూడా వెళ్ళాలి. ఏంటి సంగతి? అయ్యో వీళ్ళు అపవిత్రులే, వీళ్ళ దగ్గరికి నేను వెళ్ళకూడదే, వీళ్ళతో మనం సహవాసం చేయకూడదే అనుకునే ఆయనకి ఒక చక్కని స్వరం దర్శనంలో చెప్పాడు, అయ్యా ఇవి అపవిత్రమైనవిగా, వాటిని తినమంటున్నావేంటి ప్రభు అని అంటే దేవుని స్వరం వినపడింది, ఇదిగో నేను చెప్తున్నాను వాటిని చంపుకొని తిను. అంటే దాని అర్థం ఏంటి? ఎవరు నిషిద్ధులు కాదు, ఎవరు వెలివేయబడి తృణీకరించబడేవారు కాదు, దేవుడు అందరికీ ప్రభు అయ్యి ఉన్నాడు. కనుక ఈ రాత్రి దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది, దుప్పటి దేవుని పిలుపుకి, దేవుని అభిషేకానికి, దేవుని బలానికి గుర్తుగా ఉన్నది. దుప్పటి సమానత్వానికి గుర్తుగా ఉన్నది. ఇంకొక మాట, యోనాతాను దావీదు భక్తునికి ఇచ్చిన రెండవ వస్తువు ఏది అనంటే కత్తి. కత్తి. ఆ కత్తి దేనికి గుర్తో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం అంటాడు, దేవుని వాక్యం బలము కలిగినది, రెండంచుల వాడి అయిన ఎటువంటి ఖడ్గము కంటెను పదునైనది అని అంటాడు. అంటే వాక్యం, వాక్యం దేవుని సన్నిధిలోనికి దేవుని పిలుపుకు లోబడి మన పాపాలు మనం ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన వాక్యపు కత్తి చేత సవరించబడాలి. ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ పౌలు భక్తుడు అంటాడు 6వ అధ్యాయం 17వ వచనంలో, ఇదిగో నేను మీకు ఇచ్చే ఆ సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకోవాలని దానిలో మాట్లాడుతూ, వాక్యం అనే ఆత్మ ఖడ్గమును మీరు ధరించుకొనుడి. ఈ రాత్రి దేవుని పాద సన్నిధిలోనికి చేరిన మనం దావీదును యోనాతాను ప్రేమించి ఈ 4 వస్తువులు ఇచ్చాడు. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ 4 అవకాశాలు మనకిస్తున్నాడు. పాపులమైన మనల్ని తన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. దుప్పటికి సాదృశ్యంగా వచ్చిన మనం అభిషేకం పొందుకోవాలని, ఆయన సన్నిధిలో అందరం సమానులమని, వచ్చిన మనం దేవుని వాక్యమనే ఖడ్గం చేత సవరించబడాలని వాక్యం గుర్తు చేస్తుంది. అలాగున వాక్యం అనే ఆ ఖడ్గం చేత సవరించబడిన మనం సంఘంలో ఎట్లాగున ఉండాలనంటే జవుకిచ్చిన విల్లులాగా ఉండకూడదంట, బలమైన విల్లులాగా ఉండాలి. ఆ బాణం ధనస్సుని మనం బాణం పుల్లబెట్టి సాగలాగినప్పుడు అది జవుకిచ్చేదనుకోండి, గురి తప్పిద్ది, మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వలేం. దేవుని దగ్గరికి వచ్చి మారు మనసు పొంది వాక్యం అనే కత్తి చేత సవరించబడి పొడవబడి పాపమంతా ఒప్పుకొని విడిచిపెట్టి బాప్తిస్మం పొందిన మనం ఎట్లాగున ఉండాలని అంటే బలమైన ధనస్సులాగా, బలమైన విల్లులాగా గురిపెట్టి జవుకి ఇవ్వకుండా గురి తప్పకుండా కొట్టే బలమైన విల్లులాగా మనము ఉండాలి. చివరి మాట నడికట్టు. ఏమిచ్చాడంటే నాలుగవది నడికట్టు. ఒకటి దుప్పటి ఇచ్చాడు, రెండవది కత్తి ఇచ్చాడు, మూడవది విల్లు ధనస్సునిచ్చాడు, నాలుగవది నడికట్టుని. యోనాతాను నడికట్టుని దావీదునకు ఇచ్చాడు. నడికట్టు దేనికి గుర్తు అనంటే ఇదే ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ 6వ అధ్యాయం 14వ వచనంలో అంటాడు, సత్యమను దట్టి నడుమునకు కట్టుకొనండి. అంటే నడుము బిగించటం. నడుము దేనికి బిగిస్తాం? నడుము ఎప్పుడు కడతాం? ఏదన్నా ఒక పని చేయాలని అంటే నడుము కడతాం. ఐగుప్తు నుంచి బయటకు వచ్చేటప్పుడు చివరి అద్భుతం పస్కా అద్భుతం చేసినప్పుడు మోషే భక్తుడు చెప్తా అంటాడు సంఘానికి, ఇదిగో మీ నడుము కట్టుకొని కర్ర చేత పట్టుకొని చెప్పులు తొడుగుకొని దానిని త్వరగా తినాలి. పస్కా విందును, ఆ పస్కా బలి పశువును తిను విధము ఏదనగా నిర్లక్ష్యంగా తినొద్దు. టైం ఉందలే మారదాంలే, టైం ఉందలే మారు మనసు పొందాంలే, టైం ఉందలే బాప్తిస్మం పొందాంలే, నా వయసు ఎంత 20 60లో పొందుదాంలే అని అంటే 21 గ్యారంటీ లేదు, 60 దాకా మనం ఎక్కడ ఉంటాం కదండి. అంటే సిద్ధపాటు ఉండాలి, ఒక మంచి సిద్ధపాటు ఉండాలి. నడికట్టు బలానికి, ఒక పని చేయటానికి సిద్ధపాటుకి గుర్తుగా ఉన్నది. అందుకనే సత్యం అనే దట్టి నీ నడుమునకు కట్టుకో. దేవుని దగ్గరికి వచ్చాం, ప్రభు పాదాల దగ్గరికి వచ్చాం. మనం మంచి సిద్ధపాటు, ఆయన రాకకై సిద్ధపాటు కలిగిన వారిగా ఉందాం. ఆ రీతిగా ఉండి దేవుని మేలు పొందుకోవటానికి ప్రభు వాక్యం మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించుదాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ రాత్రి ఈ కూడికను మనం ముగించుకుందాం. ఓ చిన్న ప్రార్థన. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు ఆలకించిన మన జీవితాలు.